గుంటూరు 13వ డివిజన్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఇషాక్ గారి ఆధ్వర్యంలో ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సంగడిగుంట అబ్దుల్ రజాక్ గారి రోడ్ జెండా చెట్టు దగ్గర జెండా వందన కార్యక్రమానికి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు చిలక రమేష్ గారికి మరియు ఈ కార్యక్రమం విజయవంతం చేసిన స్కా అబ్దుల్ షరీఫ్, బషీర్ దౌలా, నాజిలా నజీర్, చిరంజీవి, వెంకటేశ్వర్లు, సురేష్, కిషోర్, శ్రీకాంత్ రెడ్డి, బండి శివ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
దినోత్సవం వచ్చిన సందర్భంగా ఇవాళ మా ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా గారు మేమందరం కలిసి ఇవాళ మా 13వ డివిజన్లో జెండా ఆవిష్కరణ చేసినందుకు నాకు సాయం చేసిన నా కార్యకర్తలకి, నా అభిమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి.
రాజ్యాన్ని మరి భారతదేశంలో అహింసతో అనేక మంది త్యాగాల ఫలితంగా ఈరోజు మనం భారతదేశం మొత్తం మీద 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్య కారణం అనేక మంది గాంధీ గారి కానివ్వండి, నెహ్రూ గారి కానివ్వండి, మరి సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటా పోతే కొన్ని వందల మంది, వేల మంది ప్రాణ త్యాగాలు చేసి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈరోజు 13వ డివిజన్లో మరి నూరి ఫాతిమా గారు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున.